VTV Telangana news కి స్వాగతం.
మనసురాబాదు సహారా రోడ్లోని భారత్ పెట్రోల్ బంక్ సమీపంలో ప్రొపరేటర్ చందు నేతృత్వంలో నూతనంగా ఏర్పాటు చేసిన మన న్యాచురల్ ఫామ్ను గురువారం నాడు ఎంతో ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రొపరేటర్ చందు మాట్లాడుతూ, మా వద్ద స్వచ్ఛమైన పాలు, పెరుగు, నెయ్యి, పన్నీరు తదితర పాలకు సంబంధించిన అన్ని ప్రొడక్ట్స్, గోవు సంబంధిత పదార్థాలు, పిడకలు, ధూప్ స్టిక్స్, కుంకుమ బొట్టు, అన్ని రకాలైన లడ్డూలు అందుబాటు ధరలో లభిస్తాయని తెలిపారు. న్యాచురల్ ఫామ్ నుండి తయారు చేసిన పదార్థాలని అన్నారు. మొత్తం మావి మూడు బ్రాంచ్లు ఉన్నాయని, భవిష్యత్తులో మరిన్ని బ్రాంచ్లు నెలకొల్పి ప్రజలకు స్వచ్ఛమైన పదార్థాలను విక్రయిస్తామని ఆశాభావం వ్యక్తం చేశారు. మా ముఖ్య ఉద్దేశం కల్తీని నివారించి న్యాచురల్గా హెల్తీగా ఉండే ఫుడ్ను ప్రజలకు అందించాలనే సంకల్పంతో ఇది ప్రారంభించామని అన్నారు. అలాగే 10 మందికి ఉపాధి కల్పించినట్లు అవుతుందని అన్నారు. కావున పరిసర ప్రాంత ప్రజలు మా రుచులను ఆస్వాదించాలని కోరారు. మరిన్ని వివరాల కొరకు గూగుల్లో మన న్యాచురల్ ఫార్మ్స్ అని టైప్ చేస్తే తెలుస్తాయని, ఫోన్ ద్వారా అయితే 7396982325 నెంబర్కు సంప్రదించవలసిందిగా కోరారు.
నా పేరు వచ్చేసి చందు. మన మన్సూరాబాద్ దగ్గర భారత్ పెట్రోల్ పంప్ దగ్గర మన న్యాచురల్ ఫామ్, ఇది ఒక థర్డ్ స్టోర్ ఇది. సో మన దగ్గర కంప్లీట్గా న్యాచురల్గా మిల్క్, తర్వాత curd, healthy sweets, honey కూడా మొత్తం ఆర్గానిక్. చాలామంది రైతులు అందరికీ అందరం కొలాబ్ అయ్యి ఈ యొక్క ఫ్రాంచైజ్ని ముందుకు తీసుకొని వస్తుండే. సో నియర్ బై ఉన్న వాళ్ళు, ఇంకా మన ఈ కాలనీలో ఉన్న వాళ్ళు కూడా ఈ వీడియో షేర్ చేయండి. సో ఫర్దర్గా ఈ యొక్క అవుట్లెట్ ముందుకు తీసుకెళ్ళండి. ప్రతి ఒక్కటి హెల్దీ, అన్ని హెల్దీ. మిల్క్ అయినా సరే, మీరు ప్రతి ఒక్క మిల్క్ ప్రోడక్ట్స్ అన్ని హెల్దీ. పికిల్స్ దొరుకుతాయి. తర్వాత ఆవు పిడకలతో మనము ధూప్ స్టిక్స్, తర్వాత కేక్స్, తర్వాత చాలా చేస్తున్నాం దాంతో. సో ఒకసారి విజిట్ అవ్వండి మా స్టోర్కి, ఒకసారి చూడండి. మా దగ్గర ప్రతి ఒక్క స్వీట్స్ కాడికి వెళ్ళి మిల్క్, కర్డ్, గీ, హనీ, చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే ఆయిల్, పసుపు కాడికెళ్ళి, కారం కాడికెళ్ళి, కుంకుమ కాడికెళ్ళి న్యాచురల్గా తయారవుతున్నాయి మన దగ్గర. మన స్టోర్ ఒకసారి విజిట్ అవ్వండి. సో ఈ యొక్క ఫ్రాంచైజ్ కోసం చాలా ఇయర్స్ నుంచి చాలా కష్టపడ్డాం, ఇది ఒక మేము ముందుకు తీసుకురానికి. సో పబ్లిక్ కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు. ప్రతి ఒక్క కాలనీలో ఇలాంటి అవుట్లెట్స్ కావాలి. కస్టమర్స్ కూడా, కస్టమర్ సపోర్ట్ కూడా చాలా సపోర్ట్ ఉంది. మీరు ఎట్లయితే సపోర్ట్ చేస్తారో ప్రతి ఒక్క రైతుకు, మీరు నాకు చేస్తున్నట్టు కాదు, ప్రతి ఒక్క రైతుకు చేస్తున్నట్టు. సో ఇది ఇట్లనే ముందుకు తీసుకొని వెళ్ళి కొంచెం ఈ యొక్క అవుట్లెట్ని సక్సెస్ చేద్దాం. ఎందుకంటే మిల్క్లో చాలా కల్తీలు అవుతున్నాయి. కల్తీని నిలదీసేటోళ్ళు ఎవరు లేరు. సో దీన్ని ఆపనికి తర్వాత కొంచెం మందికి యూత్ ఎంప్లాయ్మెంట్ అన్నీ దొరుకుతాయి. సో ఇది కంప్లీట్ బిజినెస్ కోసం కాదు, అందరు పొద్దున్న లేస్తే మిల్క్ ప్రతి ఒక్కరికి కావాలి. సో ఇది ఒక మంచి ఆలోచనతో మేము ముందుకు వచ్చినాం. మీ అందరు సపోర్ట్ చేయాలి. సో ఇది ఫర్దర్గా ఈ యొక్క అవుట్లెట్ని మేము ముందుకు తీసుకొని వెళ్ళి మాకు ఇట్లనే సపోర్ట్ చేయండి.
మా స్టోర్లో వచ్చేసి వనస్థలిపురంలో ఒకటి, కాంప్లెక్స్ దగ్గర ఒకటి ఉంది, మన్సూరాబాద్లో ఒకటి ఉంది, కొత్తపేట గ్రీన్ హిల్స్ కాలనీలో ఒకటి ఉంది. సో ఈ మూడు స్టోర్లు అయితే ప్రెసెంట్ ఓపెన్ అయినాయి. ఇంకా ఫర్దర్గా మంచి పెద్ద పెద్ద స్టోర్స్ ఓపెన్ అవుతున్నాయి. మణికొండ, తర్వాత హైటెక్ సిటీలో చాలా చాలా స్టోర్స్ రన్నింగ్ వర్క్ కూడా నడుస్తున్నాయి చెప్పాలంటే. సో ఇంకా మంచి హెల్దీ మిల్క్, హెల్దీ ప్రోడక్ట్స్ అన్ని మీకు అందజేస్తాం. సో ఎట్లయితే మాకు సపోర్ట్ చేస్తే సపోర్ట్ చేయండి. Thank you.
మన కాంటాక్ట్ నెంబర్ ఎట్లా రీచ్ కావాలి? ఏమైనా అన్నీ మన గూగుల్లో ఉందా మనది ఏదైనా?
అవును, మనది నాది మన న్యాచురల్ ఫామ్ అని చెప్పేసి ఇన్స్టా ఐడి ఉంది, యూట్యూబ్ ఉంది. సో మీరు దానిలో నా నెంబర్ ఉన్నాయి, తర్వాత నా డీటెయిల్స్ కూడా, నా నెంబర్ కూడా పైన పెడతా. సో ఏమైనా మీకు ఫ్రాంచైజ్ కావాలన్నా కూడా, లేకపోతే ఇంకా మిల్క్ ప్రోడక్ట్స్ ఏమైనా పెద్ద ఆర్డర్స్ ఉన్నా కూడా, ఏమైనా ఫర్దర్ ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మనకు చెప్పినారనుకో, దీని విషయంలో నేను ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతా. దాని నుంచి నాకు కనెక్ట్ అవ్వచ్చు.
అంటే క్యాటరింగ్ లాంటిది కూడా ఇస్తారా? అంటే బయట?
అంటే ఇప్పుడు ఉన్న జనరేషన్ అంటే క్యాటరింగ్కి ఇవ్వలేమన్నా, ఎందుకంటే ఇంత ఇంత ఒరిజినల్వి అంత స్టాక్ చేయలేము. సో మాకు డైలీ లిమిటెడ్, ఇంత కస్టమర్స్ వస్తున్నారు, వీళ్ళ కోసమే యానిమల్స్ దానికోసమే తెచ్చుకున్నాం. ఎక్కువ అంటే ఇక కంప్లీట్గా ఆ కల్తీ ఏమవుతుందంటే ఇవాళ రేపు ఈ జనరేషన్ అన్న ఒకరికి 100 లీటర్లు 1000 లీటర్లు కావాలన్నా కూడా ఎట్లన్నా తెచ్చిస్తారు వాళ్ళకి. సో మన దగ్గర అట్లా కాదు, రోజు ఒక 100 నుంచి 200 300 లీటర్స్ వస్తాయి. సో ఏంటంటే ఆర్డర్స్ ఎక్కువ తీసుకొని మళ్ళీ పౌడర్లు కలిపి కల్తీ చేయాలన్న ఆ ఇంటెన్షన్ అస్సలు లేదు. సో ఆర్డర్స్ ఉంటే 2-3 డేస్ ముందు చెప్పినారనుకో, దాన్ని బట్టి మేము సో జీరో అసలు ఎటువంటి కల్తీ అనేది లేదు. ఒక చిన్న 1 డ్రాప్ వాటర్ ఉండవు మన దగ్గర. ఒకసారి విజిట్ అవ్వండి, ప్రతి ఒక్క ప్రోడక్ట్ టేస్ట్ చేయండి, తర్వాత దాన్ని బట్టి మీరు ఆలోచించండి. మన నేను ఇంత చెప్పడం కన్నా ఒకసారి విజిట్ అవ్వండి, దగ్గరలోనే ఉన్నాయి మనవి.
అవి హెల్తీ లడ్డూస్ అని ఏమైనా ఉన్నాయి కదా?
ఇవన్నీ మన సుండుండ, రాగి laddu, flax seeds laddu, dry fruit laddu, నల్ల నువ్వు లడ్డు, ఇవన్నీ చాలా విటమిన్స్. రోజు ఆ బయట అంతా చిన్నపిల్లలకి ఇట్లాంటి లడ్డు చేయడం చాలా బెస్ట్. ఎందుకంటే మనం కంప్లీట్గా ఇది ఒక బిజినెస్ లాగా హెల్దీ ఫుడ్ ప్రొవైడ్ చేస్తున్నాము. ఇప్పుడున్న జనరేషన్లో యూత్ అందరు ఇట్లా అందరికి హెల్దీ అందియాలని అనుకున్న వాళ్ళు చాలా తక్కువ. సో అలా నేను ఒకరిని, నా నుంచి ఇంకా చాలా మందిని తయారు చేస్తున్నా. వీళ్ళందరి నుంచి మంచి ప్రోడక్ట్స్ మీరు తీసుకొని సో రైతులకు కూడా చాలా యూజ్ అవుతుంది. రైతులు అందరూ వెనక పడిపోయినారు. సో రైతులను మనం ముందుకు తీసుకొని వద్దాం. సో నేను ఇదే ఫీల్డ్లో చాలా ఇయర్స్ చాలా బాధపడి ఉండే, కొంచెం మీరు కూడా రైతులకు సపోర్ట్ చేయండి అయినంత వరకు.
మన కాంటాక్ట్ నెంబర్ ఏంటి?
నా నెంబర్ వచ్చేసి 7396982325. ఇది వచ్చేసి మన న్యాచురల్ ఫామ్ అనేది ఫామ్కి సంబంధించిన నెంబర్ ఇది. ఓకే, ఏమైనా డౌట్స్ ఉంటే దానికి మెసేజ్ చేయొచ్చు, కాల్ చేయొచ్చు, వాట్సాప్లో కూడా టెక్స్ట్ చేయొచ్చు.